అఘోరిని పరిచయం చేసింది, ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది నువ్వే.
అంటే యాక్చువల్గా సెకండ్ ఇంటర్వ్యూ నేను చేసింది.
ఇప్పుడు బుల్లి అఘోరి వస్తుందని చాలా థంబ్నెయిల్స్ వస్తాయి.
వానికి లేదు, బుల్లి అఘోరి ఎడికెళ్ళి వస్తాడు.
అసలు యూట్యూబర్స్ మీద, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతారు. ఆ బొక్కల ఫోన్ ఒకటి తీసుకుంటారు, ఇట్లా పెట్టుకొని మూతి ముఖం అడ్డం దొడ్డం తిప్పుతారు. ఒక 10,000.
లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? అంతే అంతే.
నీకేం కావాలి, నాకేం ఇస్తావు, అంతే.
నువ్వు డైలీ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎన్నిసార్లు దొరుకుతావు?
నేను ఇప్పటికో 10 సార్లు దొరుకుంటా. 2 బైకులు కూడా వదిలేసిన నేను.
పెద్ద స్మగ్లర్ అని టాక్.
కొకైన్ తీసుకున్నా, గంజాయి తాగినా,
తేజ, ఇప్పుడు వరకు నువ్వు చాలా ఇంటర్వ్యూస్ చేసావు, నీకు మెయిన్గా కిక్ ఇచ్చిన ఇంటర్వ్యూ ఏంటి?
గ్రేట్ ఖలీ గారిది WWE. నాకు చున్నీ వేసుకునే అమ్మాయిలంటే చాలా ఇష్టం.
ఓకే, నేను వేసుకున్నా.
అలా నువ్వు ఇష్టం కాదు, ఎందుకంటే సగం చూపిస్తున్నావు సగం కప్పుకున్నావు.
ఇప్పుడే తాగడం అన్నావు కదా, నువ్వు శ్మశానంలోకి వెళ్ళి తాగుతావంట, నిజమేనా?
ప్రశాంతంగా ఉంటుంది ఆడ తాగితే.
క్రిస్టియన్స్ మీద ట్రోల్స్ వేయడం, ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సాంగ్స్ కూడా నచ్చినట్టు చేస్తున్నారు, వీటి మీద నీ ఒపీనియన్ ఏంటి?
నేను జనరల్గా కంటెంట్ లేకుండా ట్రోల్ చేసే వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళని పిలుస్తా కదా.
రాంగ్ థంబ్నెయిల్స్ మీద ఏంటి నీ ఒపీనియన్?
ఇప్పుడు ఒకడు ఎవడో బోల్డ్గా మాట్లాడుతున్నా అని చెప్పి మనకి ఇష్టం వచ్చిన బోల్డ్గా మాట్లాడుతూ వ్యూవర్షిప్ వస్తుంది. నెక్స్ట్ కూడా బోల్డ్ మాట్లాడేటోళ్ళు రారు కదా.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ షమా. ఈ మధ్యన యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఒక దరిద్రం కనిపిస్తుంది. ఆ దరిద్రాన్ని ఫస్ట్ పరిచయం చేసింది ఇంకెవరో కాదు, నా ఫ్రెండ్ మరియు ఒక యాంకర్. తను ఇంకెవరో కాదు, తేజ. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్, super, always rock.
అసలు అప్పుడు అఘోరిని పరిచయం చేసింది, ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది నువ్వే. అసలు ఆ రోజు ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినందుకు ఈ రోజు ఎలా ఫీల్ అవుతున్నావు?
అంటే యాక్చువల్గా సెకండ్ ఇంటర్వ్యూ నేను చేసింది.
ఓకే
అంటే నాకు ఎప్పుడే కూడా ప్రొఫైల్స్ సెలెక్ట్ చేసుకుంటే అది జనాలకన్నా యూజ్ అవ్వాలి, నాకన్నా యూజ్ అవ్వాలి, వేస్ట్ content ఉండొద్దు.
okay ఓకే
సో నాకు ఏంటంటే నాకు వ్యూస్తో సంబంధం లేదు, వాడు ఫేమా ఫాలోవర్స్తో సంబంధం లేదు, నాకు కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉండాలి. ఈ అఘోరికి ఇంతకుముందు నాకు తెలిసిన ఒక తమ్ముడు కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చేసిండు. చూడంగానే నాకు కొంచెం అట్రాక్టివ్ అనిపించింది.
ఓకే
అరే నాకు తను కాంటాక్ట్ కావాలంటే లేదన్న తను వెళ్ళిపోయింది అన్నాడు. దానికి వ్యూస్ ఏం రాలే, వాడు పర్సనల్ స్టేటస్ చూసిన.
okay.
తర్వాత హ్యాష్ ట్యాగ్లో రాజేష్ అన్న చేసిండు.
అవును.
ఆయన ఎక్కడో వెళ్ళి చేస్తే నేను రాజేష్ అన్నకు ఫోన్లు చేసిన, అన్న ఆమె నంబర్ కావాలన్న ఎట్టి పరిస్థితులు అని చెప్పి. అప్పుడు నంబర్ ఇస్తే వెళ్ళిన. వెళ్ళి నేను కూడా అఘోరి లాగానే గెటప్ వేసుకుని ఇంటర్వ్యూ చేసిన.
ఓకే.
<chuckles> అఘోరిలాగే చేసావు. ఇప్పుడు బుల్లి అఘోరి వస్తదని చాలా థంబ్‌నెయిల్స్ వస్తున్నాయి. వాటికి నీ సమాధానం?
బీపేసుకోండి. వానికి లేదు, బుల్లి అఘోరి ఎడికెళ్ళి వస్తాడు.
<laughs> నిజమే.
<laughs>
బట్ ఎలా?
యాక్చువల్గా అమ్మాయి అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒకవేళ రిలేషన్లో ఉన్నా వాళ్ళు లెస్బియన్ అని చెప్తారు, లెస్బియన్ చేసుకుంటారు.
అవును. అవును.
ఒకవేళ అబ్బాయి అబ్బాయి ఉంటే అది వేరే రిలేషన్.
ఓకే.
ఇంకోటి కొంతమంది బాయ్స్ ఏంటంటే బైసెక్షువల్ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ అఘోరి పర్సన్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, అంటే ఆ దళిద్రం కాకపోతే ఏంటంటే వాడు ఏదో సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన అది ఇది అన్నాడు.
<chuckles> యెస్.
నేను శివయ్యకి చాలా పెద్ద భక్తుని, సో నా రుద్రాక్షలు అవి వేసుకోగానే నేను ఏం చేసినా నిజంగానే సనాతన ధర్మం కోసం వచ్చిండో లేకపోతే దేనికి వచ్చిండో అనుకో నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పోగానే కాలు మొక్కేసిన అనమాట. అంటే అంత రెస్పెక్ట్ ఇచ్చిన నేను మనోడికి.
అవును.
అండ్ అఘోరీల గురించి మన ఏపీ తెలంగాణలో చాలా తక్కువ మందికి తెలుసు.
అవును.
కాశీలో ఉన్న వాళ్ళకి కొంచెం శివయ్యకి ఎక్కువ ఇష్టపడేటోళ్ళకి అఘోరీది ఏందనేది తెలుసు.
అవును.
సో నాకు దాని గురించి కొంచెం ఐడియా ఉంది. సో అఘోరి అనగానే నేను అనుకున్నాను అనమాట, ఇక అరే మన కేటగిరీకి సంబంధించినోడే కానీ అమ్మ స్టైల్గా ఉన్నాడు మస్తు ఉండలే అని చెప్పేసి పోయినా మంచిగా కాలు మొక్కిన అన్నీ చేసిన ఇంటర్వ్యూ చేసిన తర్వాత కొన్ని నిజాలు బయట పడుతున్నాయి.
ఓకే.
సర్లే ఆడు నమ్మించి మోసం చేశాడు కదా ఏం చేయలేము అనుకుని కామ్ అయిపోయినది.
ఓకే. చాలా ఛానెల్స్ అఘోరిని ఫుల్ సపోర్ట్ చేస్తున్నాయి. వాటి మీద మీ ఒపీనియన్?
ఏ ఛానల్స్?
పేర్లు చెప్పలేను. బట్ చాలా వరకు.
దానికి ఛానల్స్ అన్నారండి. న్యూస్ని న్యూస్ లాగా చూపించేదాన్ని ఛానల్ అంటారు, న్యూస్ని న్యూసెన్స్ లాగా చూపించేదాన్ని ఛానల్ అన్నారు.
అవును. అవును.
వ్యూస్ కావాలి వీళ్ళకి, అర్థమైందా? కంటెంట్ అవసరం లేదు. వానికి ఎప్పుడో ఇంటర్వ్యూ చేసింది, వీళ్ళకి ఫీడ్ లేదు, అందరు ఏవేవో మాట్లాడుతారు కంటెంట్.
అవును.
దానికి తమ్నైల్ చేసి అఘోరి అరెస్ట్ అయిండు, అఘోరి శోభనం చేసుకుండు, అదంతా వేస్ట్.
అవును.
అసలు ఛానల్ అని చెప్పకండి, అది వేస్ట్ ఛానల్స్.
అసలు ఇప్పుడు చూస్తుంటే వర్షినికి చాలా ఫ్యూచర్ ఉంది. అయినా సరే ఈ అమ్మాయిలు ఎందుకు, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ మెయిన్‌లీ ఎందుకు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు?
అంటే కొంతమంది అమ్మాయిలు అట్లా తయారైపోయారు, వాళ్ళకి ఇమీడియట్లీ ఫేమ్ కావాలి, ఇమీడియట్లీ డబ్బులు కావాలి, ఎక్స్పోజింగ్ చేయడానికి కూడా వెనకాడట్లేదు.
అవును.
సో అఘోరి అనేటాడు కొంచెం ఫేమ్లో ఉన్నాడు, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈమె సాధన నేర్చుకుంటుందంట. సాధన నేర్చుకుని ఏం చేస్తుంది ఈమె? వానికే రాదు, ఈమె నేర్చుకుని ఏం చేస్తుంది సాధన? అమ్మాయిలకి ఎటు పోయి ఫేమ్ కావాలి, ఫేమ్లో ఉన్నాడు కావాలి, ఫేమ్లో ఉన్నంత తిరగాలి.
అవును.
వాడు మంచిగుండా, కర్రెగుండా, తెల్లగుండా, పొట్టిగుండా అవసరం లేదు. సో అమ్మాయిలంతా ఇక దానికి అడిక్ట్ అయిపోయారు. ఫేమ్ కోసం ఏదైనా చేస్తారు, కానీ ఆ ఫేమ్ ఎక్కువ రోజులు ఉండదు, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది.
అవును.
కానీ వాళ్ళ ఫ్యూచర్ చాలా ఉంటుంది, అది ఆలోచించాలి. ఇంకోటి మనం ఉన్నది ఇప్పుడు అప్డేట్ వర్షన్లో, మనం కూర్చున్న ప్లేస్లో ప్రతిదీ వస్తుంది, అవునా కదా?
అవును. అవును. వస్తది.
ఇప్పుడు సింపుల్గా గలీజ్గా చెప్పాలంటే ఇప్పుడు మనం కూర్చొని ఒక అమ్మాయిని బుక్ చేసుకోవచ్చు, అమ్మాయిని వేసుకోవడానికి బుగ్గ కూడా బుక్ చేసుకోవచ్చు.
అవును.
అంత అప్డేట్లు ఉన్నాం మనం.
అవును.
అంత అప్డేట్లు ఉంటే మనం సొసైటీకి ఎంత మెసేజ్ ఇవ్వాలి, ఎట్లా ఉండాలి కదా. సో అమ్మాయిలు ఏంటంటే జస్ట్ షార్ట్ కట్లా మనం బయటికి పోగానే గుర్తుపట్టిరా, సెల్ఫీలు దిగిరా, మనం యాటిట్యూడ్ చూపించినామా, అది కావాలి వాళ్ళకి, అంతే.
అవును. రీసెంట్‌లీ నేను గూడా విన్నా. అమ్మాయిలు గూడా అబ్బాయిల్ని బుక్ చేసుకుంటున్నారంట. నిజమేనా?
బుక్ ఏం అవసరం ఉంది వాళ్ళకి? పబ్బులకు పోతే ఆటోమేటిక్గా దిగబడుతురు కదా, బుకింగ్ సంబంధం లేదు.
హ్మ్.
ఈజీ అయిపోయింది. ఒకప్పుడు మెసేజ్ పెడితే, ఒకప్పుడు అమ్మాయిని చూస్తే మా అయ్యకి చెప్తా, మా అన్నకి చెప్తా అంటాడు. ఇప్పుడు చూస్తే కథం, దెబ్బకు పోయి అట్లా వాష్రూమ్ పోయినట్టు చేసో, సైగలు చేసో, టిష్యూ పేపర్ మీద రాసో, ఇన్స్టాగ్రామ్ సెర్చ్ చేసో. ఇవాళ రేపు చాలా మంది యాప్లు వచ్చినాయి, పక్కన ఎవరెవరు అందరు ఐడీలు కనిపించే యాప్లు కూడా వచ్చినాయి, దళిద్రపు యాప్లు. అవునా కదా? సో ఈజీ అయిపోతుంది ఇవాళ రేపు. లవ్ అనేది దానికి కాన్సెప్ట్ లేదు, ఏం లేదు, ఈజీ. జస్ట్ మనం బబ్లింగం తిని ఉంచేసినట్టు అయిపోయింది, లవ్ అయినా ఫిజికల్ అయినా.
నిజమే.
అంతే.
అసలు యూట్యూబర్స్ మీద, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, యూట్యూబర్ మీద, ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతారు. ఆ బొక్కల ఫోన్ ఒకటి తీసుకుంటారు, ఇట్లా పెట్టుకొని మూతి ముఖం అడ్డం దొడ్డం తిప్పుతారు. ఒక 10,000 20,000 ఫాలోస్ రాగానే వీళ్ళు సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతారు. అవునా కదా? పెద్ద సెలబ్రిటీ లాగా. ఒకవేళ ఈ ఛానల్లో కంటెంట్ లేక వాళ్ళకి ఇంటర్వ్యూ కోసం పిలిస్తే ఎంత ఇస్తావు, ఏ ఛానల్, తమ్నేల్ ఏం పెడతారు, క్వశ్చన్ ఏం పెడతారు, అరే బొక్కగా నీకు ఇంటర్వ్యూ చేయడం పెద్ద విషయం రా బాబు. నా దృష్టిలో ఇంటర్వ్యూ అంటే లైఫ్లో ఏదైనా సాధించడానికి ఇంటర్వ్యూ చేయాలి. వాడు అది సాధించడానికి ఏమేమి కోల్పోయిండు, వాడు ఎట్లా సాధించిండు, ఎట్లా స్ట్రగుల్ అయినంటే మిగతా వాళ్ళకి జీరోలో ఉన్న వాళ్ళకి అది ఏంటంటే ఇన్స్పిరేషన్గా ఉంటుంది. లేదు ఒక అబ్బాయి టాలెంట్ ఉండి చదువులో కానీ యాక్టింగ్లో కానీ డౌన్ నుంచి మిడిల్లోకి ఆగిపోయిండు అనుకో, వానికి ఇంటర్వ్యూ చేసి అరే మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, మంచి యాక్టివ్గా ఉన్నావు కదా, ఆగిపోయినావు ఎందుకంటే వాని ప్రాబ్లమ్స్ చెప్తాడు. నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమో, హెల్త్ ప్రాబ్లమో, ఫ్యామిలీ ప్రాబ్లమో. వానికి ఇష్టపడేటోళ్ళు ఒక 10,000 మంది ఉంటే 10,000 మందిలో ఒక 1000 మందిలో డాక్టర్లు ఉంటారు, ప్రొడ్యూసర్లు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు, వీనికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అరే వీడు ఇంత మంచి టాలెంటెడ్ కదా, అరే దీనివల్ల ఆగిపోయినా వీనికి హెల్ప్ చేయాలని మనం ముందరికి రావాలని ఒక ఆలోచన రావాలి ఇంటర్వ్యూ వల్ల. అంతే తప్ప కూర్చోబెట్టి నీకు మూతి మీద నీకు ఇన్ఫ్లుయెన్సర్ ఎవడన్నాడు, హీరో ఎవడన్నాడు, ఎందుకు అది? ఇంటర్వ్యూ అంటే దానికి ఒక అర్థం ఉండాలి. ఆ ఇంటర్వ్యూ వల్ల ఒకటన్నా ఛానల్కి యూజ్ ఉండాలి, ఒకటన్నా యాంకర్కి యూజ్ ఉండాలి, రెండోది వానికని యూజ్ ఉండాలి. ఇది ఎవరికి యూజ్ లేదు. సీరియస్లీ టైం వేస్ట్ పంచాయతీ అదంతా.
మరి యూట్యూబర్స్ మీద?
చెత్త. అలా కంటెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న ఒక నయం, వాళ్ళు ఒక కంటెంట్ మీద వెళ్తారు. ఎమోషనల్ వీడియోనో, స్లో మోషన్ వాకో, లేకపోతే ఇంకొంత తిట్టడంలోనో వాళ్ళకు కంటెంట్ ఉంది. యూట్యూబర్ల కంటెంట్ లేదు. ఏదైనా సరే తెలిసి సగము తెలియక సగము వేసేస్తారు వ్యూస్ కోసం. అర్థమైందా? నాకు ఛానల్స్ మీద చాలా రెస్పెక్ట్, మీడియా మీద చాలా రెస్పెక్ట్. ఛానల్ ఉన్నది ఉన్నట్టు చూపించాలి. ఒకప్పుడు ఏడనన్నా క్రౌడ్ ఉన్న ప్లేస్లో కానీ, సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో కానీ, అంటే నార్మల్ పీపుల్స్కి అలౌ లేని ప్లేస్లో మీడియా అంటే రెస్పెక్ట్ ఇస్తారు, ప్రెస్ అంటే రెస్పెక్ట్ ఇస్తారు. ఓహో ఓకే అంటుండే. ఇప్పుడు మీడియా అంటే అయితే ఏంది, మీడియా అయితే ఎవడికి ఓ లైన్లో రా అంటారు. అంటే అక్కడ దాకా కొంతమంది నిబ్బగాలు దిమాక్ లేని వాళ్ళు ఇది సోషల్ మీడియాని ఛానల్స్ని అక్కడ వరకు దిగజార్చారు అనమాట. సో అది కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.